హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూడండి, ఈ మరుగు మందులు వచ్చేసి రెండు రకాలండి. ఇది ఏమో పౌడర్ అండి, ఇదేమో బట్టలకు చెప్పులకు పూసేది లిక్విడ్ అండి. ఈ రెండిట్లో మీకు ఏది వీలుంటే అది పెట్టుకోవచ్చు అండి. చాలా పవర్ఫుల్ అనమాట. ఈ రెండిట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చూడండి, ఇది పౌడరు. ఇది మనం తినే తాగే దాంట్లో పెట్టుకోవాలండి. అంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, జ్యూస్లో కానీ, లేదా ఎలాంటి కర్రీస్లో అయినా పెట్టుకోవచ్చు. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు దీనివల్ల. ఇది ఎవరికి పెట్టాలంటే మన మాట వినాలి అనుకున్న వాళ్ళకే పెట్టాలండి. భార్యాభర్తలకు కానీ, ప్రేమికులకు కానీ, లవర్స్లు కానీ, ఇంట్లో ఎలాంటి సమస్య ఉన్నా ఈ మందు ధర మనం చెప్పినట్టు వినేలా చేసుకోవచ్చు. పెట్టిన మూడు నుంచి ఐదు రోజుల్లో మనకు చెప్పినట్టు వింటారు, చెప్పు చేతిలో ఉంటారనమాట. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకోటేమో ఇది చూడండి, లిక్విడ్. ఇది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ పూసేది లిక్విడ్ అనమాట. ఇది ఒక్కసారి పెడితే చాలండి. ఇది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, వంటికి కానీ పూసినా ఏం లేదు, రాసినా రాసినా ఏం లేదండి. చూడండి, ఇలా అంటించినా ఏం లేదు, పూసినా ఏం లేదు, రాసినా ఏం లేదు. పూసిన మూడు నుంచి ఐదు రోజుల్లో మనకు చెప్పినట్టు వినేలా చేసుకోవచ్చు ఈ మందు ధర. ఈ రెండిట్లో మీకు ఏది వీలుంటే అది పెట్టుకోవచ్చు అండి. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మీకు మందు పెట్టే ఛాన్స్ లేకపోతే మేము ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా పూజలు చేస్తామండి. ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా వశీకరణ ఆహార పూజ చేస్తామండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకు తప్పకుండా.